Hi dear students and parents, welcome back to my channel. Allotment third phase allotment అయితే వచ్చేసింది. తెలంగాణ వెబ్సైట్కి సంబంధించిన థర్డ్ ఫేజ్ అలాట్మెంట్ అయితే వచ్చేసింది. ప్రతి ఒక్కరు కూడా అలాట్మెంట్ డీటెయిల్స్ లాగిన్ అయ్యి మీ యొక్క డీటెయిల్స్ చెక్ చేసుకుని లాగిన్ ఐడి ఇవ్వండి. మరి hall ticket, password, allotment download చేసుకొని, డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇమ్మీడియట్గా మనం చెప్పాం కదా ఆల్రెడీ, ఇక్కడ మీరు ఇమ్మీడియట్గా రిపోర్ట్ చేసేయండి. రిపోర్ట్ చేసేస్తే ఇక్కడ final phase freezing of options మరి ఈ రోజు అయితే వచ్చేసి ఆన్ ఆర్ బిఫోర్ మీరు కాలేజీలోకి వెళ్ళి మీరు టీసీ తీసుకోండి. పాత కాలేజీలోకి వెళ్ళి టీసీ తీసుకుని మరి వచ్చిన కాలేజీలో మీరు పదకొండు పదమూడో తారీఖు లోపు మరి రిపోర్ట్ అంటే ఫిజికల్గా రిపోర్ట్ చేసేయండి. సెల్ఫ్ రిపోర్టింగ్ కూడా ఇప్పుడు చేసేయండి, ఇబ్బంది ఏం లేదు. మరి ఆల్ the best student. మరి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఇది ఫైనల్ ఫేజ్ అమ్మ, ఇంకా ఇంకా ఫైనల్ ఫేజ్ ఇంకా ఇంకా ఏం లేదు, ఆల్మోస్ట్ ఆల్ అయిపోయింది. తెలంగాణ వెబ్సైట్కి సంబంధించిన మీరు అయిపోయింది. అదేవిధంగా మీరు చూసినట్టయితే ఇక్కడ ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ ఉంది కదా, ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ మీరు అలాట్మెంట్ డీటెయిల్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. సపోజు ఇక్కడ ఓ ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళండి, ఉస్మానియా యూనివర్సిటీ జేఎన్టీయూ దా జేఎన్టీయూ దగ్గరికి వెళితే మరి కంప్యూటర్ సైన్స్ ఇట్లా ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కంప్యూటర్ సైన్స్ ఏ విధంగా వచ్చిందో మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు కంప్యూటర్ సైన్స్ ఎంతవరకు వచ్చింది, మళ్ళీ అలాట్మెంట్ అయితే థర్డ్ ఫేజ్ అలాట్మెంట్ అయితే వచ్చేసింది. మరి ఇక్కడ మనకి మూడు ఆరు నాలుగు వందల డెబ్భై నాలుగు ఇది వచ్చేసిందమ్మా. ఇప్పుడు అప్రాక్సిమేట్గా ఇలా చెక్ చేసుకోవచ్చు. అలాట్మెంట్ ఆర్డర్ కూడా ఫైనల్ కాపీ అయితే స్టూడెంట్స్కి వచ్చేసింది తొమ్మిది వందల యాభై ఆరు. మరి అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇక్కడ మరి రిజర్వేషన్ వైపు రెండు వేల నాలుగు వందల అరవై రెండు ఈ విధంగా అయితే రావటం అయితే జరిగింది. ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళు అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోండి. ఆల్ the best చెప్తున్నాను ప్రతి ఒక్కరికి. ఇంకా అయిపోయింది ఈ సంవత్సరము. మరి పదకొండు పన్నెండో తారీఖు ఫిజికల్గా వెళ్ళి రిపోర్ట్ చేసుకోండి అమ్మ. All the best, thank you, bye. ఫిజికల్గా రిపోర్ట్ చేసుకోండి. All the best, thank you, bye. Please like, share and subscribe. Thank you, bye.